హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to NG Military YouTube channel. Friends, A business లో అయినా ఎక్స్ట్రా ఇన్కమ్ రావాలని ఎవరు ఎతకరు చెప్పండి? మీరు చేసే బిజినెస్ తో మంచి ఇన్కమ్ తెచ్చి మీ బిజినెస్ డబల్ చేసే మంచి మిషన్ మీకోసం తీసుకొచ్చాను. ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ మిషన్ ఒక పిండి మిల్లు. ఈ పిండి మిల్లు ఉపయోగించి రాగులు, గోధుమలు, బియ్యం, పచ్చిశనగపప్పు ఇలా మొదలైన పప్పు పదార్థాలు పిండిగా ఆడించుకోవచ్చు. అసలు ఈ పిండి మిల్లు ప్రత్యేకత ఏంటంటే, ఇది నార్మల్ గా బయట దొరికే లేదా ఆన్లైన్ లో దొరికే పిండి మిల్లుకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఈ పిండి మిల్లు డబల్ చాంబర్ తో వస్తుంది. అంటే ఈ పిండి మిల్లులో రెండు చాంబర్స్ ఉంటాయి. దీని కారణంగా వేరే పిండి మిల్లుల కంటే ఈ పిండి మిల్లు 3 వంతులు ఎక్కువగా పనిచేస్తుంది. ఎలాంటి పిండినైనా సరే చాలా మెత్తగా వేగంగా ఆడిస్తుంది అనమాట. ఇది గంటకి 25 నుంచి 30 కేజీల వరకు మనం ఇందులో ఎలాంటి పిండినైనా ఆడించుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్ కరెంట్ లోనే పనిచేస్తుంది. దీంతో పాటు మనకి ఆల్మోస్ట్ ఒక 7 జాలీల వరకు వస్తాయి. ఆ జాలీల వల్ల ఏంటంటే పిండి మెత్తగా గరుగ్గా ఎలా కావాలంటే మేము నచ్చినట్టయితే ఆడించుకోవచ్చు. అయితే దీంతో బిజినెస్ ఎలా చేయొచ్చు నేను చెప్తా, ఒకసారి చూడండి. మీరు ఒక కిరాణా షాప్ రన్ చేస్తుంటే ఈ పిండి మిల్లు మీ షాప్ లో పెట్టుకుని వచ్చే కస్టమర్స్ కి పిండ్లు కూడా ఆడి ఇవ్వచ్చు. అప్పుడు మీ కస్టమర్స్ వేరే షాప్కి వెళ్ళే పని ఉండదు. మీకు కస్టమర్స్ పెరుగుతారు, అలానే బిజినెస్ కూడా బాగుంటది. అలానే మీరు ఒక బేకరీ లేదా స్వీట్ షాప్ రన్ చేస్తున్నట్టయితే మీరు బయట కల్తీ పిండి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈ పిండి మిల్లులో ఫ్రెష్ గా మీకు నచ్చినంత ఎంత మీ అవసరానికి తగ్గట్టు ఎంత కావాలో అంత ఆడించుకోవచ్చు. సో ఇలాంటి పిండిని మీరు ఉపయోగించి హైజీనిక్ గా మీరు చేసే ఐటమ్స్ తయారు చేస్తే సో మీకు ఐటమ్ సేల్ బాగుంటది, మీ బేకరీ లేదా స్వీట్ షాప్ కి మంచి పేరు కూడా వస్తుంది అనమాట. గృహిణీలు అయితే ఇంటి వద్ద నుండి ఏదైనా వ్యాపారం చేయాలని ఆలోచనతో అయితే ఉంటారు. వాళ్ళు ఇంటి దగ్గర ఈ పిండి మిల్లు పెట్టుకుని ఇరుగు పొరుగు వారికి పిండిలు ఆడుతూ కేజీకి ఇంత చార్జ్ చేస్తూ మంచిగా వ్యాపారం చేసేది బిజినెస్ చేయొచ్చు. ఇలా నేను చెప్పిన బిజినెస్ లే కాకుండా ఇంకా వేరే విధంగా ఏ బిజినెస్ చేసే వాళ్ళైనా సరే ఈ పిండి మిల్లు పెట్టుకుని మంచిగా వ్యాపారం చేసేదైతే డైలీ ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ పిండి మిల్లు కోసం మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే మీకు అన్ని వివరాలు తెలుపుతాం. వెంటనే ఇప్పుడే కాల్ చేయండి, మీ వ్యాపారం స్టార్ట్ చేయండి.